చూసారా ఫ్రెండ్స్, నేను అన్ని చెట్లు నాటితే పర్లేదులే, మరీ పది నాటితే కనీసం ఐదన్నా బతుకుతాయి అనుకున్నా, ఇరవై నాటితే ఐదు బతికినాయి. Hi friends, welcome back to our channel smiley Suma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు సండే కదా, అందరూ ఏం తెచ్చుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే మటన్ తెచ్చుకున్నాం. ఇప్పుడైతే మటన్ వండుతున్నాను అనమాట. టైం వచ్చేసి టైం ఎంత తెలుసా ఫ్రెండ్స్? ఎంత టైం? తొమ్మిది దాటింది ఫ్రెండ్స్. ఇప్పుడు వండుతున్నా, ఎందుకంటే నిన్నంత వర్షం పడింది కదా, లేటుగా లేసాను అనమాట. చూడండి, పచ్చిమిరకాయ, ఉల్లిపాయ ఫస్ట్ అయితే వేస్తున్నా దీంట్లో. సాల్ట్ వేసారా, పసుపు, అలాగే కారం. ఇది గొడ్డు కారం, అందుకే చూసేసుకోండి. బాగా మొత్తం కలుపుకొని, అంటే ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా ఈసారి ఇలా ట్రై చేసుకుంటున్నాను నేను. మీరందరూ ఎలా చేసుకుంటారో కానీ నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇలా చేయటం. మామూలుగా అయితే నేను ఎప్పుడు కారం అయ్యి కలపకుండా డైరెక్ట్గా వేసేస్తాను. కాకపోతే కొంచెం నోరు బాగలేదు, అలాగే జలుబు చేసి జ్వరం వచ్చిందనమాట. ఈ మధ్య పదిహేను రోజులైంది నేను నాన్వెజ్ తినక, అందుకని చెప్పేసి ఇలా ఘాటుగా చేసుకుందామని చెప్పేసి ఇలా అయితే చేస్తున్నాను అనమాట. టమాటాలు పచ్చిమిరపకాయలు అన్నీ మగ్గినాక ఈ కూర అయితే ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న కూరని అయితే వేసాను. వేసినమ్మటే కలదిప్పకుండా ఒక్క నిమిషం ఆగి కలుపుకొని మొత్తం, అంటే అడుగున మనం పచ్చిమిరపకాయ టమాటా అవన్నీ వేసాం కదా, అవన్నీ కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఆగాలన్నమాట. అది కూడా సిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే టేస్ట్ అప్పుడే మగ్గి బాగుండిద్ది అనమాట. హైలో పెడితే మాడిపోయిద్ది, సిమ్లో పెట్టామంటే కొంచెం వాటర్ ఫామ్ అయ్యి కూర అనేది బాగా మగ్గిద్ది అనమాట ఆ నూనెలోనే. చూడండి, ఇప్పుడైతే వాటర్ ఫామ్ అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను నేను. మామూలుగా అయితే కూర కలుపుకునేటప్పుడే కలుపుకోవచ్చు, కాకపోతే నేనైతే ఇలా వేసుకుంటున్నాను అనమాట. ఎప్పట్లాగా నేను ఎప్పుడైనా కూర మధ్యలోనే వేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్, అందుకని చెప్పేసి ఇలా వేసుకుంటున్నాను నేను. ఫస్ట్ వేస్తే నాకు ఎందుకో టేస్ట్ నచ్చదు, అంటే కొంచెం మాడిపోయినట్లు అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇలా వేసాను. ఇప్పుడు కూడా బాగా మగ్గాక, అంటే పచ్చివాసన అంతా పోయాక మనం మనం వాటర్ అన్ని కావాలనుకుంటే అన్నీ అయితే వేసుకోవచ్చు. అంటే మటన్ కదా, బాగా ఉడకాలి.
దాని తోడు ఇప్పుడు దాకా నూనెలో మగ్గింది కాబట్టి చూసి వాటర్ అయితే పోసుకోండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే వాటర్ ఎక్కువ పోసుకోండి, లేదు మామూలుగా కావాలంటే మామూలుగా పోసేసుకోండి. అది ఎవరిష్టం వాళ్ళదండి. ఉప్పు కారం పసుపులు కూడా చూసుకొని వాటర్ కన్నా ముందే పోసుకుంటే మంచిది. వాటర్ పోసాక మళ్ళీ ఉప్పు కారాలు వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగోదు. నేనైతే ఇంకేం వేసుకోలేదండి, నాకు సరిపోయింది. ఎందుకంటే మేము అంతకన్నా ఎక్కువ కారం తినలేము, అందులో అది గొడ్డు కారం కదా, మాకు సరిపోయింది. ఈడిలో ఎలా కనిపిస్తుంది కానీ రియల్గా అయితే ఎర్రగా ఉందన్నమాట. మీ ఇంటి దగ్గర నుంచి పట్టించిన కారం కాబట్టి ఘాటుగానే అనిపిస్తుంది, అంటే పొలాల్లో పండిన మిరగాలు కాబట్టి. ఇంకా వాటర్ పోసి బాగా ఉడికేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఆల్రెడీ ఉడికింది అన్నప్పుడు ఆ ఉడికినప్పుడు నేనైతే ధనియాలు, చెక్క, లవంగా, అలాగే కొబ్బరి అయితే ఎండు కొబ్బరి మిక్సీ పట్టిన పొడి అయితే వేసాను అనమాట. ఇది వేసాక ఒక పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి, అంటే మసాలా అంతా కూడా కూరకు పట్టేటట్టుగా. చూడండి ఇలా ఉడికినాక ఇలా చుట్టుపక్కల ఆయిల్ ఫామ్ అవుతుంటుంది అనమాట. చూడండి అలాగా. ఇప్పుడైతే ఒక పది నిమిషాలు ఆగి చూద్దాం ఎలా ఉండిద్ది అనేది చూపిస్తాను. ఇప్పుడైతే మొత్తం కూర అయితే ఉడికిపోయిందనమాట. నాకైతే బాగా ఆకలేస్తుంది, చాలా రోజులైంది కదా తినక, అందుకని ముందు తిందామని చెప్పేసి దోశలు వేసి పోసి పెట్టుకున్నాను అనమాట. పిల్లలకి ఆల్రెడీ దోశలు పోసి చట్నీ వేసి ఇచ్చాను, వాళ్ళు తిన్నారు పచ్చళ్ళు. కాకపోతే నేనైతే ఆగాను అనమాట కూరలోనే తినాలని. చూడండి చుట్టుపక్కల ఆయిల్ అయితే బయటకు వచ్చింది కదా, ఇప్పుడైతే ఉడికినట్టే. నేనైతే ఆపకుండానే వేసుకుంటున్నాను అనమాట. నాకు బాగా తినాలనిపిస్తుంది కాబట్టి, నోరు అసలు బాగాలేదు, తి చాలా రోజులైంది తినకని. అందులో జలుబు చేస్తే కొంచెం నోరు అదో రకంగా ఉండిద్ది కదా, ఘాటుగా తినాలనిపిస్తుంది, అందుకని చెప్పేసి వేసేసుకున్నాను అనమాట. ముందు తిందాం తర్వాత తిప్పల తర్వాత అని దోశలు వేసుకున్నాను అనమాట. దోశల్లో ఇలా చికెన్ మటన్లు అయితే టేస్ట్ అయితే సూపర్ ఉండిద్ది. అందులో వేడి వేడిగా అంటే నాకు బాగా ఇష్టం. ఎప్పుడు కూడా నేను అస్సలు వేడి తగ్గిన తిన్ననమాట, చల్లగా ఉంటే నాకు అస్సలు తినబుద్ధి కాదు, నాకు వేడిగా ఉంటే ఇష్టం అనమాట. అందుకే నేను వేడి వేడిగానే వేసుకుని తింటాను, లేదంటే చల్లారిపోయిందంటే మళ్ళీ వేడి చేసుకోవాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి తినేస్తున్నాను అనమాట. నిజంగా టేస్ట్ అయితే సూపర్ ఉంది, ఇలా ట్రై చేయండి. అందులో పదిహేను రోజులైంది కదా నేను తినక, నా నోటికైతే బాగా అనిపించింది అనమాట. మసాలా ఘాటు అంతా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంది. ఈ ఈ పద్ధతిలో ట్రై చేయండి. మేము ఎప్పుడు ఇలాగే అక్కడ ట్రై చేసేది, నువ్వే కొత్తగా ట్రై చేసావంటే మాత్రం సరే అండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇలా ట్రై చేయటం. నేను ఎప్పుడు మామూలుగానే చేసేసుకుంటాను. ఇంకా నేనైతే ఉదయం టిఫిన్ చేశాక, ఉదయం అంటే ఉదయం కాదులే, నేను టిఫిన్ చేసేసరికి పదకొండు అయింది. టిఫిన్ చేసి మళ్ళీ పలావ్ వండి అనమాట, బిర్యానీ ఏం కాదు పలావ్ వండి పడుకున్నాను నేను. నేను పలావ్ వండేటప్పుడు కరెంట్ పోయిందనమాట. కరెంట్ పోయేసరికి ఇంక ఏం లేదు, వీడియో తీయలేదు, మామూలుగానే వండేసాను. ఎందుకంటే నేను టిఫిన్ చేసేసరికి పదకొండు అయింది కదా, అందుకని చెప్పేసి అమ్మటే అన్నం కూడా వండేసాను అనమాట. పలావు వండి పడుకున్నాను నేను. నేను నేను లేచేసరికి వాళ్ళందరూ తినేశారు. వాళ్ళు తినేటప్పుడు నన్ను లేపారనమాట. కాకపోతే నేనే అసలు మంపుగా లేగలేకపోయాను. ఈ మధ్య కొంచెం అలసటగా ఎక్కువ అనిపిస్తుంది, ఎందుకంటే జ్వరం వచ్చింది కదా అందుకని. ఇంకా తిన్నాక సాయంత్రం అయితే మొక్కల దగ్గరికి వెళ్ళాను నేను.
చూసారా ఫ్రెండ్స్, నేను అన్ని చెట్లు నాటితే ప్రస్తుతానికి అయితే బతికినాయి. చూడండి, ఇది కనకాంబరం చెట్టు అనుకుంటా. బంతి చెట్లు దీని నిండా నాటితే ఇది ఒకటి బతికింది. చామంతి చెట్లు కూడా అంతే బతికాయి, పర్లేదులే. మరీ పది నాటితే కనీసం ఐదన్నా బతుకుతాయి అనుకున్నా, ఇరవై నాటితే ఐదు బతికినాయి. ఇది చూడండి, ఇదేం చామంచో కానీ బాగుంది. దగ్గర దీవని
ఇది ఎండిపోయింది.
అది ఎండిపోయింది అమ్మ. ఇది చూపించు. ఈ బంతి చెట్టు అయితే బాగా బతికింది ఫ్రెండ్స్. ఇది ఒక్కటి బాగా బతికినా చాలు, చెట్టుకి కాసిన దేవుడికి పూలన్నీ వస్తాయి. ఈ చామంచి కొన్ని ఎండిపోయినాయి, కొన్ని బతికినాయి. ఇవి గట్టిగానే ఉన్నాయి, బతికినాయి కదా ఆంటీ? అంటే బతికినట్టేగా.